Hi friends, welcome back to my channel my sweet family. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళాం. ఏమేం షాపింగ్ చేసామో అది చూపిస్తాను. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, నేను మా వారైతే షాపింగ్కి వచ్చాం. మధ్యాహ్నం టైం అనమాట. ముందుగా సిఎంఆర్ షాప్కి అయితే వచ్చాము. ఇప్పుడు ఇంకా ఆషాఢం ఆఫర్ నడుస్తుంది. చూడండి, ఈ శారీ మాత్రం క్లాత్ మెత్తగా ఉంది. థౌజండ్కి టూ శారీస్ అనమాట. కానీ చాలా సిల్కీగా బాగుందండి ఈ శారీ. కానీ ఈ సిఎంఆర్లో మాత్రం పబ్లిక్ అసలు లేరండి. షాపింగ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అన్నీ చూస్తాం కదా, అలాగే నేను శారీస్ అయితే చూస్తున్నాను. చూడండి, ఈ శారీ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీకి టూ శారీస్ అంట. బాగానే తక్కువ కాస్ట్కి వస్తుందండి. ఖచ్చితంగా మీరైతే ఇంకా ఆఫర్ ఎవరైతే తీసుకోలేదో వాళ్ళైతే షాపింగ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. చూడండి, ఇంకొక శారీ చూపిస్తున్నాను మీకు. ఈ శారీ కూడా అంతే ఉందండి, ఎయిట్ ఫిఫ్టీకి టూ శారీస్, అలాగే లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్. మేమైతే శారీ సెక్షన్లో చూసాము. ఆ తర్వాత పైనకి వెళ్ళేసి మా వారి బట్టలు అయితే చూసాము. కానీ బాయ్స్ బట్టలు మాత్రం చాలా రేట్లు ఉన్నాయండి. సరే చూద్దాంలే వేరే షాప్కి వెళ్ళేసి అనేసి ఊకున్నాము. కానీ ఇంకా ఆఫర్లో మాత్రం శారీస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా కావాలంటే సిఎంఆర్లో ఖచ్చితంగా షాపింగ్ చేయండి. నెక్స్ట్ మేమైతే మాంగళ్య షాప్కి అయితే వచ్చేసాము. కానీ సిఎంఆర్లో అసలు పబ్లిక్ లేరండి. మాంగళ్య షాప్లో చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో అసలు. ఇక్కడైతే కేజీ లెక్క అమ్ముతున్నారండి శారీస్, కాబట్టి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. మేమైతే బాయ్స్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా వారైతే నేను టీ షర్ట్స్ షార్ట్స్ అలా తీసుకుంటానన్నారు. సరే నువ్వైతే షాపింగ్ చేయి, నేనైతే కొద్దిసేపు కూర్చుంటాను అని చెప్పాను. చూడండి, మా వారైతే ఇవైతే సెలెక్షన్ అయితే చేశారు. ఇందులో అయితే టూ తీసుకుంటాడు అనుకుంటా. అలాగే టీ షర్ట్స్ కూడా తీసుకున్నారు. చూడండి, ఒకటైతే కనిపిస్తుంది కదా, ఇంకొకటి ట్రయల్కి అయితే వెళ్ళారు, సైజ్ సరిపోతుందా లేదా అనేసి. షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చాను. మీకైతే చూపిస్తున్నాను చూడండి ఏమేం షాపింగ్ చేశాను అనేసి. చూడండి, మా వారి టీ షర్ట్స్ రెండైతే తీసుకున్నాము. ఇది స్కై బ్లూ కలరు, ఇంకొకటేమో బ్రౌన్ కలర్ అనమాట. టీ షర్ట్స్ మాత్రం క్వాలిటీ మంచిగా ఉన్నాయండి. షార్ట్స్ కూడా రెండు తీసుకున్నారు. చాలా రోజులు అవుతుందండి మా వారు షాపింగ్ చేయక, అందుకే మేమైతే ఈరోజు షాపింగ్ అయితే చేసాము. కానీ చాలాసేపు నిలబడ్డాం కదా, కాళ్ళు మాత్రం చాలా లాగుతున్నాయండి. అందుకే నేనైతే కూర్చొని అయితే అన్నీ చూపిస్తున్నాను మీకు. అదేంటోనండి, మాంగళ్యలో మాత్రం జనాలు మాత్రం చాలా ఉన్నారు. శారీస్ ఇలా వేయంగానే బండిల్స్ బండిల్స్ అలా అయిపోతున్నాయండి. ఆల్రెడీ మార్నింగ్ ఒకటి లోడ్ వచ్చిందంట, మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇంకొక లోడ్ వచ్చింది. నెక్స్ట్ మీకైతే బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి, టమాటా, ఒకటి బీరకాయ, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసి ఆయిల్ వేసి పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి.
ఆ తర్వాత దీంట్లోకి నువ్వులైతే నేను ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఒక సైడు పచ్చడికి పెట్టేశాను, అలాగే ఇంకొక సైడ్ అయితే నువ్వులు ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆషాఢం ఆఫర్స్ అయితే అయిపోలేదు, చాలా ఉన్నాయి మాంగళ్యలో మాత్రం. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చిన్న పిల్లలకి అలాగే టాప్స్, లెగ్గిన్స్ అన్నీ చాలా రీజనబుల్ రేట్కే దొరుకుతున్నాయి. ఖచ్చితంగా మీరైతే షాపింగ్ అయితే చేయండి. ఈ ఆషాఢంలో కేజీ లెక్క కూడా శారీస్ ఇస్తున్నారు. కేజీకి వచ్చేసి త్రీ are four saris అయితే వస్తున్నాయి. లైట్ వెయిట్ అయితే ఫోర్ వస్తున్నాయి. అదే నార్మల్ శారీస్ వెయిట్ ఎక్కువనే అయితే టూ are three అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా మీరైతే షాపింగ్ అయితే చేయండి. బీరకాయ పచ్చడిలో ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు ఉంచాలి. నువ్వులు అయితే ఫ్రై అయినాయి కదా, తర్వాత నేనైతే ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటున్నాను. ముందుగా అయితే నువ్వులు, వెల్లిపాయలు, జీలకర్ర వేసి మెత్తగా పౌడర్ అయ్యేలాగా బాగా దంచుకోవాలి. కానీ రోట్లో మాత్రం పచ్చడి నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరైతే రోట్లోనే వేసి పచ్చడి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ముందుగా అయితే నేను ఇందులో పచ్చిమిర్చి మొత్తం వేసుకొని బాగా దంచుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన పేస్ట్ ఉంది కదా, టమాటాలు, బీరకాయ ముక్కలు అవన్నీ వేసి బాగా దంచుకోవాలన్నమాట. కానీ రోలు ఉంటే చాలా బెనిఫిట్ అవుతుందండి. మిక్సీలో వేసిన టేస్ట్ వేరే వస్తుంది, రోట్లో వేసి దంచుకున్న టేస్ట్ వేరే ఉంటుంది. మీ ఇంట్లో రోలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పచ్చడిని రోట్లోనే చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత దీనికి పోపు మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి బీరకాయ ఒకటే తీసుకోండి, రెండు అలా తీసుకోకండి. ఒకటే తీసుకున్నట్లయితే కరెక్ట్ క్వాంటిటీ అనేది సరిపోతుంది మీకు. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే దంచుకోవాలి. కచ్చా పచ్చగా ఉండాలండి కొద్దిగా, మరీ మెత్తగా అయితే నూరుకోకండి, ఎందుకంటే కొంచెం కచ్చపచ్చ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన పోపునైతే ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి మాత్రం రెడీ.